ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు నమస్కారం. ప్రజలారా తెలుసుకోండి, సామాన్య మానవులారా, నిరక్షరాస్యులారా, మహిళా సోదరీమణులారా, శిరస్సు వంచి నమస్కరిస్తూ చెప్తున్నాను, మీ అందరి శ్రేయోభిలాషి అమ్మ ప్రసాద్. ఏ కుటుంబం అయితే ఉదయం నిద్ర లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు కూడా ప్రతి కార్యక్రమానికి అప్పుతోటే జీవితం మొదలవుతుందో ఆ కుటుంబం రోడ్డు మీదకి వచ్చేస్తుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా నిత్యం అప్పుతోటే, అప్పు దొరకని నాడు రోడ్డు మీదకి వచ్చేస్తుంది. ఆల్రెడీ పదమూడు లక్షల కోట్ల రూపాయల అప్పుతో రోడ్డు మీదకి వచ్చేసాం. సంపద సృష్టించలేని ప్రభుత్వం మనకొద్దు. సంపద సృష్టించగలిగి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలిగినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుందాం. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి ఓటేయండి, ఆంధ్రప్రదేశ్ని కాపాడండి. మీ అందరి శ్రేయోభిలాషి అమ్మ ప్రసాద్.